A P C M Jagan gear మార్చనున్నారు. ప్రచారంలో మరింత దూకుడు పెంచేందుకు సిద్ధమయ్యారు. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటన చేయనున్నారు. రోజుకు నాలుగు సభలు చొప్పున ఎన్నికల ప్రచారం సాగించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల ప్రచారంపై సమీక్ష నిర్వహించిన CM Jagan ప్రచారంలో మరింత స్పీడ్ పెంచేందుకు రెడీ అవుతున్నారు. జగన్ సుడిగాలి పర్యటనపై సాయంత్రంలోగా షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం కనిపిస్తోంది. ప్రతిపక్షాలపైన పదునైన విమర్శలతో CM Jagan ఎన్నికల ప్రచారం సాగుతోంది. చంద్రబాబు తన హయాంలో ప్రజలకు చేసిందేంటో చెప్పాలని జగన్ సూటిగా ప్రశ్నిస్తున్నారు. రోజుకు మూడు బహిరంగ సభలు నిర్వహిస్తూ పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో election campaign సాగించారు. జగన్ ఎన్నికల ప్రచారానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది. అయితే ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇకపై ఒక ఎత్తు అన్నట్టుగా జగన్ ప్రచార శైలి మార్చబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ రోజు ఈవినింగ్ కి ఆయన కొత్త స్కెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి దుర్గా మనకు అందుబాటులో ఉన్నారు. సో దుర్గా, అంటే ఇప్పటికిప్పుడు ప్రచార శైలి మార్చడం, మూడు సభలు ఉన్నదాన్ని నాలుగు సభలుగా మార్చడం వెనుక ycp ఎలాంటి వ్యూహాలు రచిస్తోంది? ఇప్పటి వరకు వచ్చినటువంటి గ్రౌండ్ రిపోర్ట్స్ ద్వారానే ఈ డెసిషన్ తీసుకున్నారనుకోవాలా?
అంటే ఇప్పటివరకు ఒక షెడ్యూల్ అనేది పూర్తయింది. నాలుగు రోజుల పాటు మొత్తం పన్నెండు నియోజకవర్గాల్లో CM Jagan బహిరంగ సభలు నిర్వహించారు. ముఖ్యంగా ఎన్నికల ప్రచార సభల్లో భాగంగా తన పదునైన మాటలతో ప్రతిపక్షాలపై స్పీడ్ పెంచి తాను ఏం చేశాననేది చెప్పడం, వీటన్నింటి నేపథ్యంలో తన ప్రచారాన్ని మరింత స్పీడ్ పెంచాలని CM Jagan నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఈ రోజు ప్రచారానికి బ్రేక్ ఇచ్చారు. ఈ రోజు గత నాలుగు రోజులుగా జరిగినటువంటి ప్రచార శైలికి సంబంధించి ఒక సమీక్ష కూడా చేసుకున్న తర్వాత రేపు నుంచి మరింత స్పీడ్గా మరింత ఎక్కువ నియోజకవర్గాలు కవర్ అయ్యే విధంగా ప్రచారం చేసేందుకు CM Jagan సిద్ధమవుతున్నారని చెప్పాలి. ఇందులో భాగంగానే రేపటి నుంచి నాలుగు నియోజకవర్గాల్లో రోజుకి ఎన్నికల ప్రచారం చేసేందుకు CM Jagan సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటి వరకు కేవలం రోజుకి మూడు నియోజకవర్గాల్లో ఆయన ప్రచారం చేశారు. మొత్తం నాలుగు రోజుల పాటు పన్నెండు నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొన్నారు. హెలికాప్టర్లో వెళ్లడం, అక్కడి నుంచి రోడ్ షో నిర్వహించిన తర్వాత ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభల్లో ప్రసంగించడం. అయితే ప్రసంగానికి సంబంధించి ప్రధానంగా తాను గత ఐదేళ్లలో ఏం చేశాననేది పూర్తిగా వివరించడంతో పాటు రానున్న రోజుల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నామనే దానికి సంబంధించి కూడా CM Jagan చెప్తూ వస్తున్నారు. దీంతో పాటు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ కూటమి అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు అప్పుడు ఏం చేశారు, ఎన్ని హామీలు ఇచ్చి ఎన్ని అమలు చేయలేదనే విషయాలన్నీ కూడా మేనిఫెస్టోని చూపించి మరీ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా తాను గత ఐదేళ్ల నుంచి ఏం చేశాననేది చెప్పడంతో పాటు గతంలో చంద్రబాబు హయాంలో ఏం జరగలేదనే విషయాన్ని చాలా స్పష్టంగా CM Jagan చెప్తున్నారు. దీంతో పాటు చంద్రబాబు ఇచ్చినటువంటి హామీలు ఏమి అమలు చేయలేదనే దానికి సంబంధించి కూడా కొన్ని ప్రశ్నలు కూడా CM Jagan వివరిస్తున్నటువంటి పరిస్థితి. దీంతో పాటు ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలను, వాళ్ళు చేస్తున్నటువంటి కామెంట్స్ ను కూడా తనదైన శైలిలో పొలిటికల్ కామెంట్స్ కూడా CM Jagan చేస్తున్నారు. ఇలా అటు పార్టీ కేడర్తో పాటు ప్రజల నుంచి కూడా విశేష స్పందన వస్తుంది. ఇప్పటివరకు పన్నెండు నియోజకవర్గాలు పూర్తి చేశారు. అయితే రేపటి నుంచి మరికొంత స్పీడ్ అయితే CM Jagan ఎన్నికల ప్రచారంలో పెంచబోతున్నారు. తన గేర్ను మార్చి మొత్తం రోజుకి నాలుగు సభలు నిర్వహించే విధంగా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకున్నట్టుగా మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఈ నెల పదకొండవ తేదీ సాయంత్రంతో ఎన్నికల ప్రచారం సమయం ముగుస్తుంది కాబట్టి అప్పటి వరకు వీలైనటువంటి ఎక్కువ నియోజకవర్గాలు కవర్ చేయాలని ఒక ఆలోచనలో CM Jagan ఉన్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగానే రోజుకు నాలుగు సభలు నిర్వహించి మరింత విస్తృతంగా ప్రచారం చేయాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఈ రోజు సాయంత్రం విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటివరకు నాలుగు రోజులు మాత్రమే ప్రచారం జరిగింది. ఈ రోజు బ్రేక్ తీసుకున్న తర్వాత రేపటి నుంచి ఏ విధమైనటువంటి ప్రచార శైలి ఉండబోతుంది అనేది ఈ రోజు సాయంత్రం షెడ్యూల్ విడుదల కాబోతుంది. ఝాన్సీ,
అయితే దుర్గా, మనం చూసినట్లయితే ఇప్పటి వరకు కూడా ప్రతిపక్షాలను టార్గెట్ గా చేసుకుంటూ వైఎస్ జగన్ ప్రచార సభలు నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా సంక్షేమ అభివృద్ధి ఫలాలను కూడా అందజేస్తూ ఉన్నారు. ఆ ఒరవడి మరింత ప్రచారంలో దూకుడు పెంచాలనుకుంటున్నారు కాబట్టి కొనసాగే అవకాశాలే ఉన్నాయా?
ఖచ్చితంగా, ఎందుకంటే మరింత అగ్రెసివ్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఈ నెల పదకొండవ తేదీ వరకే సమయం ఉంది. అంటే కేవలం పది రోజులు మాత్రమే ప్రచారానికి కూడా అవకాశం ఉంది కాబట్టి పది రోజుల్లో పూర్తిగా తాను ఏం చెప్పాలనుకున్న విషయాలన్నీ కూడా పోస్టని చెప్పడం, అదేవిధంగా ప్రతిపక్షాల గురించి కూడా తనదైన శైలిలో విమర్శలు చేయడం, గతంలో కూటమి అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే అమలు చేయాలో వాటిని ఎక్కువ ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఒక టార్గెట్ ని CM Jagan పెట్టుకున్నారు. దాంతోపాటు తాను ఏం చేశాననే విషయాన్ని చెప్పడం అనేది కూడా ప్రజల్లోకి పూర్తిగా రీచ్ అయ్యే విధంగా చెప్పాలని ఒక టార్గెట్ పెట్టుకున్నటువంటి నేపథ్యంలో ఈ రెండు కూడా సైమల్టేనియస్ గా CM Jagan చేస్తున్నారు. ఒక పక్క గతంలో హామీలు అమలు చేయలేదని, తర్వాత తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ ముఖ్యంగా మేనిఫెస్టోని నైన్టీ నైన్ పర్సెంటేజ్ అమలు చేశానన్న విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు. ముఖ్యంగా ఎవరెవరికి ఏ లబ్ధిదారులకు ఎంత మేరకు పథకాలు అందించారనేది లెక్కలతో సహా CM Jagan చెప్తున్నటువంటి పరిస్థితి. గతంలో ఏదైతే హామీలు అమలు అవ్వలేదో వాటిని ఎందుకు అమలు చేయలేదనే ప్రశ్నలు కూడా CM Jagan వేస్తున్నారు. అయితే ఇప్పుడు కొత్తగా కూటమి తీసుకొచ్చినటువంటి మేనిఫెస్టోకి సంబంధించి కూడా CM Jagan తనదైన శైలిలో కామెంట్స్ కూడా చేస్తున్నారు. ముఖ్యంగా కూటమి తీసుకొచ్చినటువంటి మేనిఫెస్టోను అమలు చేయాలంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిపోదు, ఏడాదికి లక్ష యాభై వేల కోట్ల పైనే ఖర్చు అవుతుంది, అది సాధ్యం కాదు, ఇవన్నీ ఉత్తుత్తు హామీలు, మోసం చేయడానికి మాత్రమే ఇస్తున్నారు హామీలు అంటూ కూడా CM Jagan తనదైన శైలిలో మండిపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా ఒక పక్క పొలిటికల్, మరొక పక్క తాను ఏం చేశాననేది చెప్పడం, అలాగే ప్రతిపక్షాలు ఏం మోసం ఇచ్చి హామీ ఇచ్చి మోసం చేశాయనే విషయాలను చెప్పడం, వీటన్నింటి నేపథ్యంలో CM Jagan ప్రచారం అనేది ఇప్పటివరకు పన్నెండు నియోజకవర్గాలు సాగింది. రేపటి నుంచి మరింత దూకుడుగా, మరింత స్పీడ్గా, మరింత అగ్రెసివ్ గా CM Jagan ప్రచారంలోకి వెళ్లబోతున్నారు. ఝాన్సీ.
రైట్ దుర్గా.